హాయ్ అండి, welcome back my channel Veg Foodies R J Y. ఈరోజు నేను వెజ్ పిజ్జా చేస్తున్నాను. అది కూడా ఎక్కువ చీజ్ వేసి చేస్తున్నానండి. పిజ్జా బేస్ కూడా నేను ఇంట్లోనే చేసుకున్నాను. ఇదే కాదండి, నెక్స్ట్ వచ్చే రెసిపీ బ్రెడ్ రెసిపీ చేశాను. దానికి కూడా సేమ్ ఈ పిండేనండి బేస్ వచ్చేసి. అయితే ఇప్పుడు దీని ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా ఒక ఒక అరకప్పుడు గోరువెచ్చగా ఉన్న పాలల్లో ఒక రెండు స్పూన్ల పంచదార, ఒక స్పూన్ ఈస్ట్ వేసుకొని ఒక పది నిమిషాలు బాగా కలిపి, పంచదార కరిగిన తర్వాత ఒక పది నిమిషాలు సైడ్ పెట్టేస్తే ఈస్ట్ అన్నది బాగా మొత్తం అంతా ఫ్రగ్మెంట్ అవుతుందండి, బాగా పులుస్తుంది. ఇప్పుడు దానిని మనం మైదాలో కానీ గోధుమ పిండిలో కానీ వేసుకుని కలుపుకుంటే మనకి బాగా గుల్లగా అన్నది లోపల వరకు ఫ్లఫీగా వస్తుంది. మనం డోనట్స్ చేసినా లేదంటే బ్రెడ్ చేసినా పిజ్జా చేసినా ఏం చేసినా. ఇప్పుడు నేను దీనికైతే మైదానే వాడానండి. ఒక రెండు కప్పుల మైదా తీసుకుని దానిలో ఈ పాలని కలిపేసి, ఈస్ట్ కలిపిన పాలని వేసేసి బాగా మనం చేత్తో బాగా ఇలా నేను చూపించిన విధంగా బాగా కలుపుకుంటూ ఉండాలండి. అప్పుడే మనకి ఇది బాగా పొంగుతుంది. బాగా కలిపిన తర్వాత కొంచెం ఒకటిన్నర స్పూన్ రెండు స్పూన్ల వెన్నపూస కానీ రూమ్ టెంపరేచర్లో ఉన్నది, లేదంటే నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేసుకొని మళ్ళీ ఇంకొక పది నిమిషాలు బాగా ఒత్తుకొని ఇప్పుడు పెద్ద గిన్నె తీసుకొని దానికి నూనెతో అప్లై చేసి అందులో ఈ పిండి పెట్టేసి మూత పెట్టి ఒక గంట రెస్ట్లో ఉంచితే ఇది డబల్ అవుతుందండి. అప్పుడు పర్ఫెక్ట్గా ఉన్నట్టు. డబల్ అవ్వకపోతే ఈస్ట్ అన్నది మంచిది కాదని అర్థం. ఇది డబుల్ అయింది కదండి. ఇప్పుడు దీనిని ఇంకొక టెన్ మినిట్స్ బాగా కలుపుకొని తర్వాత దీనిని పిజ్జా చేస్తున్నాను కాబట్టి చిన్న ముక్క అంటే బెలూన్లా తీసుకోవాలండి. తీసుకునే చపాతీలా మామూలు చేతితో తీసేయకూడదు, నేను చూపించిన చూపించిన విధంగానే తీసుకోవాలి. తీసుకొని ఒక చిన్న ముక్కతో నేను పిజ్జా చేసేసి మిగిలిందంతా కూడా నేను మామూలుగా బ్రెడ్ కోసమని ఉంచేసానండి. శాంపుల్గా చేశాను, ఎలా వస్తుందా అని చెప్పి బ్రెడ్. ఇంతకుముందు నేను పిజ్జా చేశాను, అది కూడా నేను ఓవెన్ లేకుండా చేశాను. ఆ రెసిపీ లింక్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇదిగోండి, ఇలా నేను చూపించిన విధంగా ఇలా తీసుకోవాలి. ఇలా తీసిన దాంతో పిజ్జా బేస్ అన్నది రెడీ చేసేసుకుని చేత్తోనే ఒత్తుకున్నానండి. అసలు నేను నార్మల్గా చపాతీ కర్రతో ఒత్తలేదు, చేత్తో ఒత్తుకొని ఎడ్జెస్ అంతా కూడా రౌండ్గా ఫిల్ చేసేసి సీల్ చేసేసి మధ్యలో మనం కొంచెం ఎయిర్ కోసం అని చెప్పేసి ఫోర్క్తో మొత్తం అంతా కన్నాల కింద పెట్టుకొని దానిపైన పిజ్జా సాస్ ఉంటుంది కదా, రెడీమేడ్ సాసే తీసుకున్నానండి. మీకు ఈ సాస్ రెసిపీ కావాలంటే చెప్పండి, నేను వీడియో తీసి అప్లోడ్ చేస్తాను. నేను ఇదేమి ఇంట్లో చేసింది అయితే కాదండి, బయటదే. ఈ పిజ్జా సాస్ని మొత్తం అంతా కూడా స్ప్రెడ్ చేసుకొని దానిపైన చీజ్ వేసేసి దానిపైన మీకు నచ్చిన వెజ్జీస్ అన్నీ కూడా యాడ్ చేసుకొని మళ్ళీ దానిపైన చీజ్ చీజ్ వేసేసి కొంచెం చిల్లీ ఫ్లేక్స్, ఆర్గానిక్ ఫ్లేక్స్ వేసేసి మొత్తం నార్మల్గా మనం పిజ్జా అన్నది ఓవెన్లో పెట్టేయడమేనండి. అది చాలా సింపుల్గా అయిపోతుంది. ఓవెన్ లేని వాళ్ళు ఒక మూకిడి కానీ, ఒక కడాయి కానీ, లేదంటే ఒక కుక్కర్ కానీ తీసుకొని దానిపైన ఒక స్టాండ్ పెట్టి ఒక టెన్ మినిట్స్ హై ఫ్లేమ్లో ఉంచి తర్వాత లో ఫ్లేమ్లోకి పెట్టేసి ఈ పిజ్జా అన్నది పెట్టేసి ఒక ట్వంటీ మినిట్స్ కనుక మూత పెట్టేసి ఉంచారంటే మనకి పిజ్జా అనేది బాగా బేక్ అయిపోతుంది. నేను ఇది ఓటీజీలో చేశానండి. నేను ప్రీ హీట్ ఒక ten minutes one eighty degrees ten minutes పెట్టి ఉంచి తర్వాత దానిలో ఈ పిజ్జా పెట్టేసి ఇంకొక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు అప్పర్ ఇంకా లోవర్ రాడ్తో one eighty degrees fifteen minutes వరకు బేక్ చేశానండి. పిజ్జా అన్నది ఓటీజీలో మనం స్టీల్ ప్లేట్ కానీ హార్డ్ సర్ఫేస్ అనో ఏమన్నా పెట్టేయచ్చు. నాకు బేస్ కూడా చాలా బాగా బేక్ అయిందండి, చాలా బాగా వచ్చింది. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.